హాయ్ ఫ్రెండ్స్, Rythanna ఛానల్కు స్వాగతం. రైతులకు రైతు బంధు బిగ్ అప్డేట్, ఎకరానికి పదిహేను వేలు ఖాతాలోకి జమ, ఇదే చివరి తేదీ. అదేందనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం రైతు బంధు పథకం కింద రైతులకు శుభవార్త అందించింది. ఎన్నికల హామీలను నెరవేర్చడంతో ముఖ్యమైన అడుగులు వేసింది. ఎన్నికల ముందు ఇచ్చిన ఆరు వాగ్దానాల్లో భాగంగా రైతులు విజయాన్ని విజయంతో కీలక పాత్ర పోషించారు. ప్రభుత్వం ఇప్పుడు రైతులకు గణనీయమైన ప్రయోజనాలు అందించడంపై దృష్టి సారించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు అందించే ఆర్థిక సాయం పెంచడానికి హామీ ఇచ్చింది. ప్రస్తుతం ఎకరానికి పదివేలు రైతు ఖాతాలో జమ చేయనున్నారు. ఈ మొత్తాన్ని ఇప్పుడు అదనంగా ఐదు వేలు, ఫలితంగా మొత్తం పదిహేను వేల రూపాయలను అకౌంట్లో జమ చేయనున్నారు. ఈ పెరుగుదల రైతులకు పెట్టుబడి అవసరాలకు మద్దతు ఇవ్వడం మరియు వ్యవసాయ ఇన్పుట్లతో అగ్రికల్చర్ పనిముట్లు ఉన్న ఆర్థిక భారాన్ని తగ్గించడంగా లక్ష్యంగా పెట్టుకుంది. వచ్చే వర్షాకాలం నుంచి మెరుగైన సాయాన్ని అమలు చేయాలని ప్రభుత్వం సూచిస్తుంది. ఈ పంట సాగు చేసిన రైతులకు మాత్రం ఆర్థికంగా సాయం అందిస్తున్నారు. చేసిన ప్రయోజనాలు పొందేందుకు కౌలు రైతులకు, భూమి యజమానులకు సంతకంతో కూడిన అఫిడవిట్ను సమర్పించాలి. వ్యవసాయ చురుగ్గా నిమగ్నమైన ఉన్న నిజమైన లబ్ధిదారులకు సాయం చేరేలా ఈ విషయం షరతులు పెట్టుకున్నారు. లక్ష వరకు పంట రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన ప్రణాళికలు ప్రకటించింది. రెండు లక్షల రుణమాఫీ నిధులు నిర్వహణకు ప్రత్యేకంగా కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామన్నారు. ఈ ప్రక్రియ సులభంగా చేసేందుకు బకాయి ఉన్న పంట రుణాలను ఖచ్చితంగా డేటాను అందించాలని బ్యాంకర్లను ఆదేశించింది. ఈ కార్యక్రమంలో ప్రత్యేకలు ఖరారు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం రైతు సంఘాలు మరియు శాసనసభ్యులు నిమగ్నమై ఉంది. పారదర్శకత మరియు సమర్థ భరోసా ఇస్తూ రైతు సంఘాల అవసరం తీర్చే సమగ్ర ప్రణాళికను రూపొందించిన దీన్ని లక్ష్యంగా పెట్టుకోవడం జరిగింది. రైతు బంధు కింద మెరుగైన ప్రయోజనాలు, రుణమాఫీ పథకం, లోన్లు ఆలస్యం కాకుండా అమలు చేస్తామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. అయితే రైతు బంధు పంపిణీ ప్రస్తుతం సైకిల్కు సంబంధించిన తుది తేదీని ఇంకా అధికారికంగా ప్రకటించలేదు. రైతులకు అప్డేట్ ఉండాలని మరియు ప్రయోజనాలు పొందేందుకు వారి రికార్డులను నిర్ధారించమని సూచించడం జరిగింది. ఈ కార్యక్రమంలో రైతులకు వారి ఆర్థిక భారాన్ని తగ్గించడం ద్వారా మరియు వ్యవసాయం పనిముట్టు చేయడం జరిగింది. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.